ఆలుగడ్డ టమాటా వండుతున్నా. ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా ఇవన్నీ అవన్నీ కోసి పెట్టిన తర్వాత ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక ఐదారు మెంతులు ఇవైతే ఫ్రై కానివ్వాలి. అవైతే ఫ్రై అయినాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ ఒకసారి వేసేసి కలిపేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మన పచ్చి పచ్చి ఉల్లి ఆలుగడ్డలు ఉడకబెట్టకుండా పొట్టు తీసి ఇట్లా పీసులు కోసి ఇవి కూడా వేసుకోవాలి. ఇవి కాసేపు ఫ్రై కానివ్వాలి ఆయిల్లోనే. ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా ఉడికిపోతాయి అన్నట్టు. ఇట్లా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెడితే మంచిగా ఫ్రై అవుతాయి. ఆయిల్లో మగ్గితేనే మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. మనం డైరెక్ట్ ఉడకబెట్టకుండా కూడా ఇట్లా ఆయిల్లో కలిపేసి కాసేపు మూత పెట్టేస్తే మంచిగా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇవైతే మంచిగా గోలినాయి. ఇట్లా ఆయిల్లో ఉడకనిస్తే మనము ఉడకబెట్టకున్నా కూడా పచ్చి వేసినా కూడా ఆలుగడ్డ అనేది ఇట్లా ఉడికిపోతుంది, మంచిగా ఉడుకుతుంది ఇట్లా ఆయిల్లోనే. ఇప్పుడైతే మనం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు వేసి కలిపేసి ఇప్పుడైతే మనం టమాటా వేసుకోవాలి. టమాటా వేసి మళ్ళీ కాసేపు మూత పెడితే టమాటా కూడా ఉడకాలి కదా. టమాటా ఆలుగడ్డ అనేది ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఇట్లా మనం పచ్చి ఆలుగడ్డ వేసినా కూడా ఆయిల్లో కాసేపు ఉడకనిస్తే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అల్లం పసుపు అయితే గోలిపోయింది కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి మనం పైనుంచి కారము ఉప్పు కాస్త వేసి ఇవైతే మొత్తం ఉడకనివ్వాలి. ఉప్పు కొంచెం, మనం రెండు పచ్చిమిరపకాయలు కోసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుందాం. కొంచెం కారం వేస్తేనే టేస్ట్ అనేది కా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూసిందా టమాటా మొత్తం ఉడికిపోతుంది. అట్లనే ఆలుగడ్డ కూడా మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు పైన పెట్టుకున్నాం కదా మూత మీద మనం ఆ వాటర్ కూడా ఇందులో పోసేసి ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఆలుగడ్డ పీస్ అయితే ఇట్లా ఉడికిపోతుంది మొత్తం. మూత మీద పెట్టుకున్నాం కదా, ఆ వేడైన వాటర్ పోసేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. ఆ వాటర్ పోసిన తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఇంకాసేపు ఉడకనివ్వాలి.
ఇట్లా ఉడికిన తర్వాత మొత్తం మంచిగా ఉడికిపోయింది సాఫ్ట్గా, ఎసరు కూడా దగ్గర పడ్డది. ఇప్పుడు కొంచెం మనం వేయించిన ధనియాల పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆలుగడ్డ కర్రీ రెడీ.